హాయ్ అండి, నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. కానీ మేము అసలు ఎక్కువసేపు ఎంజాయ్ చేయలేదు. అలాగే ఆ రోజు మాకు క్లైమేట్ కూడా అస్సలు సహకరించలేదు. అలా ఎందుకు అంటున్నానంటే, మేము ఇక్కడ ఫిష్ తీసుకుని క్లీన్ చేయించిన తర్వాత వాళ్ళే మనకి వండిస్తారండి. మేము ఏం చేసామంటే రైస్ అలాగే ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై చేసినప్పటికి టైం అయిపోయింది అనమాట. 2 o'clock అయిపోయింది. మేము అవన్నీ తీసుకుని మళ్ళీ మనకి బోట్ మాట్లాడాము. ఈ బోటు తీసుకెళ్ళి తీసుకురావడానికి 1500 అయితే తీసుకున్నాడు. బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది అండి. నాకు బేసిక్గా వాటర్ అంటే చాలా భయము. అందుకని ఇలాంటి బోట్ జర్నీలు, ఇలాంటి లాంగ్ జర్నీలు నేను అస్సలు ఇష్టపడను. అలాంటిది ఇలా ఫ్రెండ్స్తో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము ఇంత లాంగ్ ట్రిప్ అన్నది. కానీ మధ్యలోకి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఫుల్గా ఒకేసారి వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. ఫుల్ మేఘం పట్టేసింది. కానీ ఇక్కడ కూర్చుని చూస్తుంటే ఐలాండ్ అయితే చాలా బాగుందండి. తర్వాత ఏం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వకండి.